గుజరాత్లో కొనసాగుతున్న ప్రధాని మోదీ పర్యటన, నేడు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు. ఢిల్లీలో సీనియర్ న్యాయవాదులతో సీఎం బృందం భేటీ, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లపై సమాలోచనలు. త్వరలో 40,000 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఇస్తామన్న సీఎం రేవంత్, 15 రోజుల్లో కోదండరాంను తిరిగి ఎమ్మెల్సీగా చేస్తానని స్పష్టీకరణ. హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ రోడ్ల ప్రపోజల్స్పై మంత్రి కోమటిరెడ్డి సమీక్ష, గతంలో నిర్లక్ష్యానికి గురైన జిల్లాలు, ప్రాంతాలకు ప్రాధాన్యత ఇస్తామని వెల్లడి. బీహార్లో కొనసాగుతున్న రాహుల్ గాంధీ యాత్ర, నేడు దర్భంగాలో జరిగే యాత్రకు సీఎం రేవంత్, ఇతర మంత్రుల హాజరు. భారత్ ఫిజీ మధ్య కుదిరిన 7 ఒప్పందాలు, రక్షణ, ఆరోగ్యం, వ్యవసాయ రంగాల్లో పరస్పరం సహకరించుకోవాలని నిర్ణయం. తెలంగాణకు మరో 2 రోజుల పాటు భారీ వర్ష సూచన, పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ.